ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, వణికిస్తున్న కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక ప్రతి వీడియో నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ప్రపంచాన్ని వణికిస్తున్న కొత్త ఇన్ఫెక్షన్, పెరుగుతున్న మృతుల సంఖ్య. ఎప్పటికప్పుడు కొత్త వ్యాధులు ప్రపంచాన్ని టెన్షన్ పెడుతూనే ఉన్నాయి. మొన్నటి వరకు కోవిడ్ వణికించింది. అప్పటి నుంచి కొత్త రకాల జబ్బులు వెంటాడుతున్నాయి. ఇప్పుడు పలు దేశాల్లో వూఫింగ్ కాఫ్ ప్రాణాలు బలి తీసుకుంటోంది. చైనా, ఫిలిప్పీన్స్, చెక్ రిపబ్లిక్, నెదర్లాండ్స్తో పాటు అమెరికా, బ్రిటన్లోని దగ్గుబారిన పడి ఎందరో చనిపోతున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఈ ఇన్ఫెక్షన్కి పెర్ట్యూసిస్ అనే శాస్త్రీయ నామం ఉందని వైద్యులు వెల్లడించారు. ఇన్ఫెక్షన్ని ముందుగా గుర్తించడం సవాలేనని, ముఖ్యంగా చిన్నారులకు ఎక్కువగా సోకే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఈ ఏడాది మొదటి రెండు నెలల్లోనే చైనాలో పది పదమూడు మంది ఇన్ఫెక్షన్ సోకి ప్రాణాలు కోల్పోయారు. మొత్తంగా ఆ దేశంలో ఇప్పటివరకు ముప్పై రెండు వేలకు పైగా కేసులు నమోదయ్యాయి. అంతకు ముందు ఏడాదితో పోల్చి చూస్తే ఇది ఇరవై రెట్లు ఎక్కువ అంటున్నారు. ఫిలిప్పైన్స్లో ఈ వారం రోజుల్లోనే కేసుల సంఖ్య విపరీతంగా పెరిగింది. ఈ ఏడాది మొదటి మూడు నెలల్లోనే యాభై నాలుగు మంది చనిపోయారు. గతంతో పోల్చినా కూడా ఇక్కడ కేసుల సంఖ్య ముప్పై నాలుగు రెట్లు పెరిగిందని చెప్తున్నారు. బోర్డెటెల్లా పెర్ట్యూసిస్ అనే బ్యాక్టీరియా కారణంగా ఇన్ఫెక్షన్ సోకుతుందని, ఇది చాలా వేగంగా ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతుంది. ఇది సోకిన వెంటనే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తుతుంది. శరీరంలోకి టాక్సిన్స్ విడుదలవుతాయి. ఈ కారణంగానే శ్వాసకోశలో సమస్యలు వస్తాయి. ఈ వ్యాధి సోకిన మొదట్లో లక్షణాలు జలుబు తరహాలోనే ఉంటాయి. ముక్కు కారడం, స్వల్ప జ్వరం, పొడి దగ్గు లాంటివి వస్తాయి. వారం రోజుల తర్వాత ఈ లక్షణాలు తీవ్రతరం అవుతాయి. తట్టుకోలేని విధంగా దగ్గు తెగ ఇబ్బంది పడుతుంది. దాదాపు పది వారాల పాటు ఈ దగ్గు ఇలా కొనసాగే అవకాశం ఉంది. ఇన్ఫెక్షన్ కారణంగా ఎక్కువగా ఇబ్బంది పడే చిన్నారులే. దగ్గు తీవ్రతను తట్టుకోలేక కొంతమందిలో ఊపిరి ఆగిపోతుంది. టీనేజర్లో, పెద్దల్లో లక్షణాలు తక్కువగా ఉన్నప్పటికీ రాత్రిపూట మాత్రం దగ్గు సతాయిస్తుంది. ఈ లక్షణాలు కనిపించని వాళ్ళు కూడా వేరే వ్యక్తులకు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ప్రస్తుతానికి దీనికి ట్రీట్మెంట్ అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదంటున్నారు. ఇప్పటికైతే వైద్యులు యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు. మూడు వారాల కన్నా ఎక్కువ రోజులు దగ్గుతో బాధపడితే వాళ్ళకి యాంటీబయాటిక్స్ అవసరం లేదని చెబుతున్నారు వైద్యులు. అలాంటి వాళ్ళలో బ్యాక్టీరియా ఉండదని, అది వెళ్ళిపోయిన తర్వాత కూడా దగ్గు కంటిన్యూ అవుతుందని వివరిస్తున్నారు. చైనాలో డిప్తేరియా, టైనటిస్ని ట్రీట్ చేసేందుకు వ్యాక్సిన్లు ఇస్తున్నారు. వీటినే ఊపింగ్ కాఫ్ అని ఇన్ఫెక్షన్కి అందిస్తున్నారు. అమెరికాలో ఇప్పటికి రెండు వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి. యూకేలో ఇప్పటికే వ్యాక్సినేషన్ కొనసాగుతోంది. ఫిలిప్పైన్స్లో మాత్రం వ్యాక్సిన్ల కొరత ఉంది. మే నెల వరకు ఇదే విధంగా కొర కొరత ఉండే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.